ఈరోజు దేవుని మాట యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. మనందరం ఎక్కడున్నాము? లోకంలో ఉన్నాము. నువ్వు నేను మనందరము ఈ యొక్క భూమి మీద ఉన్నాము. ఈ యొక్క లోకంలో దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించాడు. ప్రేమించి ఆయన ప్రియకుమారుని లోకానికి పంపించడం జరిగింది. కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని అందు ఆయన ఈ లోకానికి వచ్చాడు. మన పాప శాపాలు మోసుకున్న నిమిత్తమైన జన్మించాడు. ఆయన శిలువలో మన కొరకు బలి అయ్యాడు. మన పాపాలని శాపాలని మోసాడు. అయితే మరి ఆయన తిరిగి లేచాడు. గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు, పడిన వారిని ఆయన లేపే దేవుడు, విడిచిపెట్టే దేవుడు కాదు. సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న ప్రతి ఒక్కరిని ఆయన లేపే దేవుడు. వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము. ఈ లోకంలో ఉన్న మనల్ని ఆయన యొక్క ప్రియకుమారుని యందు విశ్వాసం ఉంచితే ప్రతి ఒక్కరూ నిత్య జీవం పొందే కృపను ఆయన అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. ఆ కృపను అనుగ్రహించడానికి తండ్రి ఏం చేశాడు? ప్రియకుమారుని అనుగ్రహించాడు, మన కోసం పంపించాడు ఈ లోకానికి. తండ్రి, కుమారు, పరిశుద్ధాత్మ దేవుడు, త్రిత్వమైన దేవుడు మన దేవుడు. అయితే ఆయన ప్రేమ, ఆయన దయ ఎంతో ఎంతో విలువైనది. మరి ఆయన అందు పుట్టిన మనము ఎలా ఉండాలి? విశ్వాసం ఉంచు. ఎవరి అందు విశ్వాసం ఉంచాలి? దేవుని అందు విశ్వాసం ఉంచాలి. ఎవరా దేవుడు? నీ కోసం, నా కోసం, మనందరి కోసం ఈ లోకానికి వచ్చి మనల్ని, ఈ లోకంలో ఉన్న మనల్ని ఎంతగానో ప్రేమించి ఈ లోకపు ఆశలు, లోకపు నటన ఇవన్నీ మన మనకు దూరం చేసి కేవలం ఆయన యొక్క ప్రేమలో, ఆయన యొక్క ప్రేమతో, ఆయన యొక్క ప్రేమలో ఉండేలా చేసిన దేవాది దేవునికి మనము ఏం చేయాలి? విశ్వాసంతో ప్రార్థన చేయాలి. విశ్వాసంతో ప్రార్థన చేయగలిగితే దేవుడు ఎంతగానో నిన్ను ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. ఆయన అంత మాత్రమే కాకుండా నిత్య జీవం పొందినట్లు జీవం గల దేవుడు మనకి ఏమనుగ్రహిస్తున్నాడు? నిత్య జీవము.
నిత్య జీవము ఎప్పటి వరకు ఉంటుంది? ఇక్కడ ఇక్కడ ఉంటుందా? భూమి మీద భూమి మీద వృద్ధాప్యం వరకు ఉంటాము. మహా అయితే ఎనభై, తొంభై, వంద వేసుకుందాం. ముందు ముందు ఎంతో మెడిసిన్ వచ్చుద్ది కాబట్టి వంద సంవత్సరాలు వేసుకుందాం. మరి అక్కడ నిత్యము జీవించే వారంగా ఉన్నాము. నిత్య జీవం పొందే కృపను ఎవరు అనుగ్రహించారు? యేసయ్య మనకు అనుగ్రహించాడు. మరి ఆ కృప కావాలి అంటే మనం ఏం చేయాలి? ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ప్రతి విషయంలోనూ విశ్వాసంతో సాగిపోవాలి. ప్రతి విషయంలోనూ మన యొక్క సమస్యలను ప్రతి విషయం ఆయనకు తెలియజేయాలి. ప్రతి సమస్యను తెలియజేయాలి. విశ్వాసమునకు కర్తైన యెహోవా వైపు చూచు మనం ఏం చేయాలి? ఓపికగా పరిగెత్తాలి. ఈ లోకయాత్రలో ఎన్నెన్నో సమస్యలు, ఎన్నెన్నో ఇబ్బందులు ఉన్నప్పటికీ వాటిని మనం ఏమాత్రం పట్టించుకోకుండా కేవలం మన చూపు ఎవరి మీద ఉండాలి? యేసయ్య వైపు మాత్రమే ఉండాలి. అలాగా చూస్తే ఈ యొక్క సమస్యలు కూడా మన నుంచి దూరం అయిపోతాయి, మన ఇబ్బందులు కూడా దూరం అయిపోతాయి. ఆయన దూరం చేస్తాడు. ఎవరు దూరం చేస్తారు? నువ్వు నేను చేసుకోలేము. యేసయ్య దూరం చేస్తారు. చేసి సమభూమి గల ప్రదేశంలో నడిపించే దేవుడుగా ఉన్నాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, దయామయుడ, సర్వశక్తిమంతుడా, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి నాయన, నీ వైపు చూస్తూ విశ్వాసం ఉంచి తండ్రి నాయన నీ కృపలో నీ దయలో ఉండులాగున ప్రభు నాయన, నీ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభు నాయన విశ్వాసం అనే తండ్రి నాయన ఆయుధాన్ని ధరించుకునే వారిగా ఉంచండి అయ్యా తండ్రి. ఆ విశ్వాసం అనే ఆయుధము మా జీవితంలో ప్రభు ఎంతో శ్రేష్టమైనది అయ్యా తండ్రి. విశ్వాసం ఉంటే ప్రభు నాయన ప్రతీది ప్రభు నాయన సులభతరం అవుతుంది అయ్యా తండ్రి. నీ అందు ఎంత విశ్వాసం ఉంచితే అన్ని మేలులయ్యా. అటువంటి కృపను మా ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి, మా అందరికీ అనుగ్రహించండి అయ్యా. కృపగల దేవాని కృపను కోరుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామములో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.